తక్కువ సమయంలో అతి తెలివిని ప్రదర్శించాలనుకున్నాడు. కానీ ఈ గురువు గురించి వాడికేం తెలుసు? ఈ రాజగురువు తాతాచార్యులు చదరంగంలో నిష్ణాతుడు. శత్రువు వేసే ఎత్తుగడతోనే చంపి పారేయగల తెలివిగలవాణ్ణి. నీ ఇంటి ముందు నిలిచాడు యోగి, నీ ప్రేమ రోగాన్ని తగ్గించే భోగి. రామకృష్ణుడి తిక్కను వదిలించే సమయం వచ్చేసింది.
చూడరా,
చూడరా గురువుగారి విచిత్రమైన వ్యవహారం. ఇది నిజమే, మనిషి చేసిన పాపాలు పండిపోయినప్పుడు వాళ్ళు ఇలాగే ఎగురుతుంటారు, ఇలాగే ఇలాగే గెంతుతుంటారు.
నిజం చెప్పావు నువ్వు.
పండితుడు రామకృష్ణ వేసిన పథకాన్ని వాడికే తిప్పికొట్టబోతున్నా.
ధని, గురువు గారిని చూడు. రామకృష్ణ పండితుల వారు తండ్రి కావడం లేదని సంతోషాన్ని తట్టుకోలేకపోతున్నారు చూడు. కానీ స్వయంగా వీరు కూడా ఎన్నటికీ తండ్రి కాలేరు కదా. ఆ బాధ అసలు లేనేలేదు గురువుగారికి. ఓరి భగవంతుడా!
అరే మణి, భగవంతుణ్ణి ఎందుకు ఇందులో లాగుతావు? ఇది మనిషి యొక్క నైజం. ఎదుటివాడి సుఖం చూసి పడినంత బాధ ఏనాడు స్వయంగా కూడా అంత బాధపడి ఉండరు గురువుగారిలాగా.
విజయనగరంలో అందరికంటే ఆదర్శ శిష్యులు కదా రామకృష్ణ పండితుడు. ఎన్నటికీ తండ్రి కాలేడు. ఎందుకంటే ఆయన ధర్మపత్ని గర్భవతి కాదు. అయినప్పటికీ అక్కడ రాజదర్బారులో ఆవిడకు శ్రీమంతం జరగబోతోంది. ఇదంతా జరుగుతున్నది కూడా బహుమతులు పొందడానికే. కానీ ఇలాంటి పచ్చి అబద్ధానికి వేసే దండన ఎలా ఉంటుందంటే, ఓరి భగవంతుడా, కనీసం ఊహించలేము. శ్రీమంతం జరిగే సమయంలో జనాలందరికీ ఈ విషయం తెలిసిందంటే అప్పుడు వాళ్ళందరూ ఏమంటారు? ఇలాగే అంటారు, మహాపాపం, మహాపాపం, ఇది మహాపాపం, ఇది మహాపాపం, ఇది మహాపాపం. మనకి మాత్రం మహదవకాశంగా మారుతుంది. అప్పుడు మేము ఆ రామకృష్ణ పండితుణ్ణి ఏ విధంగా అవమానిస్తామంటే, ఎంతలా అవమానిస్తామంటే, తనకు జరిగే సన్మానాలన్నింటికీ శాశ్వతంగా దూరమైపోవాల్సిందే.
కానీ గురువుగారు, అంతటి రాజదర్బారులో అంతమంది ముందు ఈ గుట్టు విప్పి చెప్పేదెవరు? గురువుగారు పిలుస్తున్నారు చూడు.
వెళ్ళు వెళ్ళు.
మూర్ఖులారా, మా జ్ఞానం మాయమైపోయిందనుకుంటున్నారా? నేనే చేస్తాను, చూస్తూ ఉండండి. అక్కడ శ్రీమంతం జరుగుతూ ఉంటుంది. సరిగ్గా అదే సమయంలో మేం చూపిస్తాం మా తడాకా.
ఇప్పుడొస్తాడు ఆ పండితుడు రామకృష్ణుడు మన గురువుగారి గుప్పెట్లోకి.
గురుమాతకు ప్రణామాలు.
దండిమణి, వెళ్ళండి వెళ్ళండి. ఏంటిది? ఏంటిది వర్ణమాల, ఏం చేస్తున్నా?
స్వామి, అదే మీరు చెప్పాలని ప్రయత్నం చేస్తున్నది. దీనికోసం భార్యాభర్తల్ని జంటగా చేస్తారు. అర్థం చేసుకోవడంలో ఆలస్యమైంది, కానీ ఇప్పుడు పూర్తిగా అర్థం చేసుకున్నాను స్వామి. మీరు విశ్వామిత్రులుగా మారి చూడండి, అప్పుడు నేను మేనకలాగా మారిపోయి మీ తపస్సుని భంగం చేస్తాను. నన్ను మీ కౌగిలిలోకి తీసుకోండి స్వామి. స్వామి, స్వామి!
నేను విన్నదేమిటంటే ఓ గొప్ప వీరుడికి కూడా మృదువైన మనసుంటుంది. ఇక రాబోయేవాడి గురించి చెప్పేదేముంది? వాడు ఇంటిలోకి అడుగు పెట్టకముందే వాడి భాగ్యం ఇక్కడికి వచ్చేసింది. వాడి తల్లికి సీమంతం కూడా రాజమహల్లో జరగబోతోంది. నిన్న రాత్రి నాకు కలొచ్చింది.
ఎవరికలమ్మా?
రామకృష్ణ తండ్రి గారు. ఆయనేం చెప్పారంటే వారు మళ్ళీ తిరిగొస్తున్నారని చెప్పారు.
అమ్మా, నా మాట విను. నేను విషయం చెప్పాలనుకుంటున్నాను.
నాకు సంతోషం ఇక్కడ వరకు నిండి ఉంది. ఇంకా వినడానికి కూడా ఖాళీ లేదసలు. జగన్మాత, నువ్వు సమస్తం ఇచ్చావు. అది ఎంతగా ఇచ్చావంటే నేనెప్పుడూ ఏదీ అడగాల్సిన అవసరమే రాలేదు. కేవలం ఒకే ఒక్క లోటు ఉండేది, అది కూడా తీర్చేశావు తల్లి. నా జీవితం ధన్యమైపోయింది. నేను ఈ రోజు నుంచి రోజు 9 నెలల వరకు ఓ 1,00,000 మాలల జపం చేస్తాను. ఒక 1000 మాలల జపం చేస్తాను. ఓ 100 మాల జపం చేస్తాను. కాదు, 10. అమ్మవారు 10 చాలంది, 10 సార్లు చేస్తాను. నా శారద ఆరోగ్యం కాపాడు తల్లి. తనకు ఎలాంటి బాధ కలగకూడదు.
జగన్మాత, మేము చేస్తుంది తప్పు ఒప్పు కూడా మాకు తెలియదు. ఒక ఉత్తేజమైన క్షణంలో మా ఇద్దరి మధ్య ఒక పొరపాటు జరిగిపోయింది. ఆ పొరపాటే ఈ రూపంగా మారిపోయింది. నా విన్నపం ఒక్కటే తల్లి, నా పరువు కాపాడమ్మా. మా అమ్మ మనసు బాధపడకూడదు, నా అభిమానం దెబ్బతినకూడదు. ఆ భారాన్నంతా నీకే అప్పగిస్తున్నాను జగన్మాత, కరుణించు తల్లి.
రామా, ఎందుకు నాకు గాబరాగా ఉంది? నాకేమీ లేకుండా అబద్ధపు సీమంతం జరుగుతుంది రాజమహల్లో.
ఏమీ కాదు, కొంచెంసేపే కదా. మహారాజు మహారాణి గారులను కలిసి వెంటనే వెళ్ళిపోదాం. మరీ అంత గొప్ప గొప్ప ఏర్పాట్లేమీ చేసి ఉండరులే, సీమంతమే కదా. పద.
అక్కడే ఆగండి. ఎవ్వరూ ఈ విధంగా లోపలికి రాకూడదు. ముఖ్యంగా మీరు శారదాదేవి, అన్నింటికన్నా ముందు మీకు మంగళహారతిస్తారు.
శిష్యులారా, ఇవాళ రామకృష్ణ పండితులు గారు ఎలాంటి సమయం మా చేతుల్లో ఉందంటే, ఈ నిండు సభలో ఆ రామకృష్ణుడు ఎలాంటి బాధతో కుంగిపోతాడంటే ఆ బాధ తరతరాలు అనుభవిస్తాడు. ఆ బాధతో కృంగి కృషించిపోతాడు. తండ్రిని కావాలని లేదు, తండ్రిని కాలేను, తండ్రిని కాలేను.
ఇది నాది కాదు, నువ్వు చేసుకున్న పూజల పుణ్యఫలం. ఇవాళ నీకు సంతాన ప్రాప్తి జరగబోతోంది. నేను ఇవాళ నిన్ను ఆశీర్వదించడానికి నేను సమర్థురాల్ని కాను. అయినా కూడా నీకు అత్తగారిని కాబట్టి చేతులు జోడించి మరీ కోరుకుంటాను. జగన్మాతని కోరుకుంటాను ఆశీర్వదించమని, నిన్ను ఎల్లప్పుడూ సౌభాగ్యవతిగా ఉండేలా దీవించమని. అలాగే నేను కూడా ఆశీర్వదిస్తున్నాను, నీ సంతానం కూడా నిన్ను ఇలాగే పొగడాలని. ప్రపంచంలో అందరికంటే నువ్వే మంచి అమ్మవని.
గురువుగారు, సమయం ఆసన్నమైంది. మీరు ఈ సీమంతం పూర్తయ్యేలోపు మీరు మీ మంత్రశక్తితో సమస్తం భస్మం చేసేయండి గురుగారు.
గురువుగారు త్వరగా మొదలు పెట్టండి.
సమయం చాలా చాలా బలిష్టమైనది. అది ధైర్యవంతులకి మాత్రమే సొంతమవుతుంది. ఇంకొద్దిసేపు కానివ్వండి, ఇంకొంచెం సేపు ఆనందపడనివ్వండి వాళ్ళని.
మహారాజా, ఇవాళ మీరు శారదకి చేసిన దానికి నిజానికైతే మీకు ధన్యవాదాలు చెప్పే అర్హత కూడా నాకు లేదు.
<laughs> రామకృష్ణ పండితుల వారు, ఇది శారద గారి కోసం కానీ లేదా మీకోసం కానీ చేయడం లేదు. ఇది మా కోసం చేసుకుంటున్నాము. ఎందుకంటే నేను కూడా పినతండ్రిని కాబోతున్నాను కదా.
ఇక్కడ జరుగుతున్నదంతా కూడా విజయనగర రాజ్య భవిష్యత్తు కొరకే జరుగుతున్నది.
అవును.
శారదాదేవి, ఇక మీరు మహారాజు అలాగే మిగతా పెద్దలందరి ఆశీర్వాదం తీసుకోండి.
ఆగండి శారదాదేవి, అందరికంటే ముందు మీరు ఆ ఉత్తమ వ్యక్తి ఆశీర్వాదం తీసుకోండి. వారి మనస్సు నిర్మలత్వంలో సాగర సమానమైనది. అర్థం చేసుకోండి. వారి ఆశీర్వాదం మీరు పొందారంటే సమస్త విజయనగర రాజ్య ఆశీర్వాదం పొందినట్టే.
దని మహారాజు గారు కూడా గురువుగారిని ఏమనేశారో చూడు, నిర్మలత్వంలో సాగర సమానులు.
మన గురువుగారు కపటంలో సాగర సమానులు. కపటంలో.
నిజం చెప్పావు.
ఆచార్య తాతాచార్యులు,
అక్కడే ఆగిపో. నేను నిన్ను ఆశీర్వదించి ఆశీర్వాదం యొక్క మర్యాదను అవమానించాలనుకోవడం లేదు.
గురువర్య, ఏమిటి మీరనేది?
మహారాజా, నిండు సభలో అరిచినందుకు నన్ను క్షమించండి. కానీ నేను అన్న మాటలకు సిగ్గుపడడం లేదు మహారాజా. నేనన్నది కూడా అక్షరాలా నిజమే.
మీరేం చెప్పాలనుకున్నారో అది స్పష్టంగా చెప్పండి.
మహారాజా, ఈ స్త్రీ అసలు గర్భవతే కానప్పుడు ఆవిడకు శ్రీమంతం జరిపి ఆశీర్వాదం ఎలా ఇవ్వగలుగుతాను నేను?
ఏంటి?
మహారాజా, మీకు చాలా బాగా తెలుసు కదా, మా నోటి నుంచి వచ్చినటువంటి ప్రతి ఒక్క శబ్దం తుచ్చమైనవి కావని. అయినప్పటికీ కూడా నేనన్న మాటల్లో వాస్తవం ఉందో లేదో పండితుడు రామకృష్ణని, అలాగే వారి ధర్మపత్ని శారదాదేవిని అడిగి తెలుసుకోండి.
శివ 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 శివ. ఓ భగవంతుడా! మహారాజా, ఈ శ్రమంతా దుర్మార్గుడైన పండితుడు రామకృష్ణ ధర్మపత్నితో కలిసి అధికమైన విలువగల రాజుగారి బహుమతి పొందడానికి చేశాడు. దీని కారణంగా విజయనగర రాజ్య సభ యొక్క గౌరవం చిన్నాభిన్నమవుతుంది. అంతేకాదు, ప్రకృతి నియమాల అపహాస్యం కూడా జరిగింది. ఇలాంటి కార్యం ఆశీర్వాదమే కాదు, క్షమించడానికి కూడా పనికిరాదు.
చాలు ఆచార్య తాతాచార్య, ఇక చాలు. మీరు శాంతించండి. రాజగురువులు మీరు ఈ విజయనగర రాజ్యానికి ఒక మహిళను ఈ విధంగా అవమానపరచడం, ఇంత నీచంగా మాట్లాడడం మీకు మర్యాద కాదు.
మహారాజా, మీ ఉదారత్వం, అమాయకత్వం కారణంగా ఈ వాస్తవాన్ని చూడలేకపోతున్నారు. వీళ్లు చేసిన ఇలాంటి పనికి నేను ఇంకేదైనా అంటే నేను అలాగే నా ఉన్నత ఆలోచనలు కూడా సిగ్గుపడాల్సొస్తుంది మహారాజా. అందుకని మహారాజా, దయచేసి ఈ నిజాన్ని పండితులు రామకృష్ణని మీరే అడిగి తెలుసుకోండి. చెప్పండి, చెప్పండి, చెప్పండి పండిత రామకృష్ణ గారు, చెప్పండి, చెప్పండి, చెప్పండి.
రామకృష్ణ పండితుల వారు, మాకు నిజమేమిటో తెలియాలి. కేవలం నిజమే చెప్పండి, చెప్పండి.
ఆయనేం చెప్తాడు మహారాజా? వారి మౌనం తప్పు అంగీకరించారని తెలియజేస్తుంది.
మీరు నన్ను ఆశీర్వదించరా గురువర్యా?
ఇవ్వను, నాకు సమస్తం తెలుసు.
ఏం తెలుసు?
శారదా, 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 ఏమైంది? శారదా,
శారదాదేవి,
ఎవరైనా వైద్యుడి గారిని పిలిపించండి.
సైనిక, రాజవైద్యుల్ని పిలిపించండి.
గురువుగారు, ప్రతిసారిలాగే ఈసారి కూడా మీరు అవమానించే అవకాశం మళ్ళీ చేజారిపోయింది.
గురువుగారు, గురువుగారు, ఈ విధంగా ప్రతిసారి మీకే ఎందుకు జరుగుతుంది? ఎప్పుడు మీకు మంచి సమయం వచ్చిందనుకుంటామో అది దురదృష్టంగా మారిపోతుంది. అది వెంటనే పాడైపోతుంది. మళ్ళీ మీరు చేసిన పన్నాగంలో మీరే చిక్కుకుని పోతారు. నా మాట విని మంచి పండితుడికి చూపించుకోండి.
గురువర్య, మీరు శారదాదేవికి ఆశీర్వాదం ఇవ్వలేదు కదా?
మహారాజా,
మీకేదో విషయం తెలుసన్నారు కదా, ఏమిటా విషయం?
చెప్తాను మహారాజా, చెప్తాను.
ఇలా జరగకూడదు, ఇలా జరగకూడదు.